ఈరోజు తిరుమలాయపాలెం మండల కేంద్రంలో రేపు జరగబోవు తెలంగాణ బీసీ బంద్కు పిలుపులో భాగంగా తెలంగాణ యాదవ మహాసభ ఖమ్మం జిల్లా అధ్యక్షుల వారి సలహా మేరకు మరియు వారి యొక్క సూచనల మేరకు రేపు తిరుమలాయపాలెం మండల కేంద్రంలో కూడా తిరుమలాయపాలెం మండలంలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా బీసీ బంద్లో పాల్గొనాలంటూ మనకిచ్చిన ఆదేశాల ప్రకారం మనం పాల్గొనాలి. మన హక్కుల కొరకు మనం పోరాడాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై మూడు శాతం ఉన్న బీసీలము మన హక్కుల కొరకు మనం పోరాడకుంటే ఎవరు పోరాడతారు? ఆ రోజు తెలంగాణ రావటం కొరకు సాయుధ పోరాటం చేసిన దొడ్డి కొమరయ్య మన యాదవ్ ముద్దు బిడ్డ. ఆయన ఆద ఆశయాలను, అతని స్ఫూర్తిని మనము శక్తి పుంజుకొని ఖచ్చితంగా రేపు తిరుమలాయపాలెం మండలంలో జరగబో బీసీ బంధుకి అత్యధిక శాతం యాదవ్స్లే పాల్గొనాలని కోరుకుంటూ అన్ని గ్రామాల నుండి తండోపతండాలుగా బీసీ యువకులు, అదేవిధంగా బీసీ బిడ్డలు, అదేవిధంగా యాదవులు ముఖ్యంగా ఎక్కువగా పాల్గొని ఈ బీసీ బంద్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
అన్ని గ్రామ అన్ని గ్రామ అన్ని గ్రామాల నుంచి అన్ని గ్రామాలు పేరు చెప్పు,
ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మండల కేంద్రంలో తెలంగాణ యాదవ మహాసభ మండల అధ్యక్షుడైనటువంటి నేను, అదేవిధంగా తెలంగాణ యాదవ సభ సంబంధించిన నియోజకవర్గ పాలేరు నియోజకవర్గ స్థాయి లీడర్ అయినటువంటి ఎండబోయిన రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మండల కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించుకోవడమైనది.
పేరు చెప్పు,
దీనిలో భాగంగా ప్రతి గ్రామానికి సంబంధించిన యాదవుడికి మేము సమాచారం పంపుతున్నాము. దీన్ని సమాచారాన్ని అత్యధిక సంఖ్యలో మీకు మీ ద్వారా తెలిసిన వాళ్ళకు కూడా పంపిస్తూ రేపు జరగబో బీసీ బంద్కి అత్యధిక సంఖ్యలో పాల్గొవాల్సిందిగా కోరనైనది.